ఈ లోకంలో శ్రమ రాదని అనుకోవడానికి లేదు, ఈ లోకంలో కష్టము రాదు అనుకోవడానికి లేదు. మనం శోధింపబడతాం, మనం కొట్టబడతాం, చాలాసార్లు మనము ఏంటంటే నలగొట్టబడతాం. అయినను దేవుడు ఏమంటున్నాడో తెలుసా? లూకా సువార్త పన్నెండో అధ్యాయము నాలుగు నుంచి ఏడు వచనాలు చదువుదామండి. నా స్నేహితులైన మీతో నేను చెప్పినదేమనగా, దేహమును చంపిన తరువాత ఆ మరేమియు చేయనేరని వారికి భయపడకుడి. ఎవరికి మీరు భయపడవలనో మీకు తెలియజేయుదును. చంపిన తర్వాత ఆ నరకములో పడదోయ శక్తి గల వానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఏమంటున్నాడండి? మీతో నేనేమి చెప్తున్నానో తెలుసా? ఈ లోకంలో ఆయన అంటున్నాడు కదా, అంతం వరకు స్నేహించి వాడే రక్షింపబడును అంటున్నాడు కదా. ఈ లోకంలో శ్రమ వస్తుంది, నా నా వలన మీరు కొట్టబడతారు, అనేకమైన నిందలు, అనేకమైన అవమానాలు, అనేకమైన పరిస్థితులు గుండా మీరు వెళతారు. అయితే నేను మీతో ఏం చెప్తున్నానో తెలుసా? జాగ్రత్తగా మాట వినాలి. ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్ళినా దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నా స్నేహితులైనా, నా బిడ్డలైనా, నా పిల్లలైనా నీ మీతో నేనేం చెప్తున్నానో తెలుసా? దేహమును చంపిన తర్వాత మరి ఇంకేమీ చేయని వానికి భయపడక దేహమును ఆత్మను కూడా చంపి నరకములో పేయు అంటే పడివేయి వాడికి మీరు భయపడాలి. ఎవరికి భయపడాలండి మనము? ఈ లోకంలో సమస్యలక, ఈ లోకంలో ఉన్న బాధలక, ఈ లోకంలో ఉన్న దుఃఖ దుఃఖానిక, శత్రువులక, అపవాదిక, సాతానిక కాదు. మన దేహమును మన ఆత్మను కూడా చంపువాడికి మనం ఏం చేయాలి? మిక్కులు భయపడాలి. ఎందుకో తెలుసా? అది ఆరో వచనంలో చదివే, ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడిన కదా, ఆయనను వాటిలో ఒక్కటైనను దేవుడి యొక్క మరవబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఈరోజు లోకంలో ఎన్ని వచ్చినా, ఎన్ని పరిస్థితులు ఎదురైనా దేవుడి ఎదుట మన విశ్వాసము కలిగిన వారమే, నమ్మకము కలిగిన వారమై ఉండాలి. అలాగే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనములు అంటున్నాడు ఆయన, ఒక మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుడి యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడు. ఏమంటున్నాడు తెలుసా? ఈ లోకంలో ఉంటున్న పరిస్థితులకి మీరు ఏ మాత్రము కూడా జడియక ఏమంటున్నాడు తెలుసా? మీ హృదయములు కలవరపడనీయకుడి, భయపడొద్దు, దిగులు పడొద్దు. మీరు ఎంత మాత్రము కూడా ఈ లోకములో అలాంటి దిగులతోను, చింతతోని, బాధతోని మీరు ఉండొద్దు. నా యందు మీరు ఏమించాలి? విశ్వాసం ఉంచండి అంటున్నాడు. ఇంకా కొన్ని వచనాలు మనం చదివితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనాన్ని కూడా చదువుదామండి. ఆ మరలా భయపడుటకు మీరు దాస్యమాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమే మనం అబ్బా తండ్రి అని మొర్ర పెట్టుచున్నాం కదండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉండి వారు భయపడుతూ ఉన్నారు, దిగులు చెందుతూ ఉన్నారు. అయితే ప్రభు ఏమంటున్నాడు తెలుసా? మరలా భయపడుటకు మీరు ఏ ఆత్మను పొందలేదండి? దాస్యపు ఆత్మను మీరు పొందలేదు, దత్తపుత్రాత్మ. దేవుడు మనకిచ్చిన ఆత్మను మనం కలిగి ఉన్నాము. కాబట్టి మనం ఏమి చేయాలండి? భయపడకూడదు, భయపడకూడదు. మనం ఎవరికి భయపడాలంటే మనుషులకు కాదు, రాజులకు కాదు, అధికారులకు కాదు, సమస్యలకు కాదు, ఈ లోకంలో ఉన్న సాతానికి, అపవాదికి కాదు, కానీ మనము దేవుడికే భయపడవలసిన వారమై ఉన్నాం. రెండో తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనాన్ని కూడా చదువుదామండి. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఆ ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చిన కానీ పిరికితల ఆత్మను మనకి ఇవ్వలేదు కదండి. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మని ఇచ్చాడా? మనం భయపడుటకు ఇంద్రియ నిగ్రహం అంటే ఏది మంచో, ఏది చెడో, ఏది మనకి శ్రేష్టమైనదో, ఏది అమూల్యమైనదో, ఏది మనకి ఏంటండి పనికొచ్చేదో, మనల్ని బలపరిచేదో, మనల్ని ఉద్ధరించేదో ఆ ఆత్మను మనకి ఆయన ఇచ్చాడు. పిరికితనము గల ఆత్మను మనకి ఇవ్వలేదు. కాబట్టి దావీదు వలె దేవుడు ఎలా అయితే ఆయన నా కాపరి, కాపరి నాకు ఉన్నాడు కాబట్టి నేను ఎంత మాత్రం లేముగొనను, ఎంత మాత్రము నేను గాఢాంధకారపు లోయల్లో ఉన్నా కదండి. కాపరి ఏం చేస్తాడు? గాఢా లోయలోకి వెళ్ళినప్పుడు విడిచిపెడతాడా? లేదండి, దాని వెనక్కనే వెళ్ళి అది ఏమవుతుందో దాన్ని గమనించి దాన్ని క్షేమకరంగా తీసుకొస్తాడు. అందుకే కదా ఆయన ఒక ఉపమానం చెప్పాడు. ఒక మనుషుడికి వంద గొర్రెలు ఉన్నాయి, అందులో ఒకటి తప్పిపోయింది. అప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? ఆ తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఆ ఒక్క గొర్రె కొరకు వెళ్ళాడు. నిన్ను నన్ను విడిచిపెడతాడా? విడవడండి. నిన్ను నన్ను రక్షించుటకు ఆయన మహిమను, ఆ సింహాసనమును, తనకున్న సమస్త అధికారాన్ని విడిచిపెట్టి లోకానికి వచ్చాడు. సర్వమానవాళి పాప పరిహార్థమై ఆయన నలగొట్టబడుటకు, ఆయన కొట్టబడుటకు, నీకు నాకు పరిపూర్ణమైన రక్షణ, పరిపూర్ణమైన విడుదల ఇవ్వడానికి వచ్చిన దేవుడి యందు విశ్వాసం ఉంచుచున్న మనము ఇంకా భయపడేవారుగా, దిగులు చెందేవారుగా మనం ఉండిపోతూ ఉన్నామేమో. దేవుడు మన పక్షమున ఉన్నాడు కానీ దేవుడు మనతో ఉన్నాడు. ఎవరికి ఏ సమయంలో ఎట్టి రీతిగా కూడా మనం భయపడవసరం లేదు. దేవుడు మనకి ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చాడు కాబట్టి ఆ జ్ఞానము చేత మనం నడిపింపబడాలి.